కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
చెప్పండి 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 చెప్పండి
ఓసీ కన్నా వేరే కాస్ట్ ఎస్సీ బీసీ వాళ్ళు,
ఒక మాట
చెప్పండి
ఎస్సీ బీసీ వాళ్ళు పవన్ కళ్యాణ్ పిఠాపురం అంటే
ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను చెప్పింది ఏం చెప్పాను అది మీరు కరెక్ట్గా వాళ్ళలో కనెక్ట్ చేయాలి.
మీరు ఏం చెప్పారో చెప్పండి.
నేను ఏం చెప్పానో గట్టిగా కృషి చేయవలసిన అవసరం ఉందని మాట వాళ్ళలోకి వెళ్ళగలగాలి.
ఎలాగ మీరు ఏం చెప్పారు ఆయనతో ఏం చెప్పారు
ఎవరిలోకి?
ఏమని అంత అంత మరి ఏంటి కృషి అంటే
మొన్న? ఇది గెలవటం సాధ్యం గట్టిగా కృషి చేయాలన్నారు.
ఏం చేయాలి?
బీసీ ఓటింగ్ ఎంత పడేది ఉంది తెలుసా పిఠాపురంలో?
ఏం చేయాలి చెప్పండి.
ఓసీ కన్నా ఎక్కువ
మీరు
ఏం చేయాలి చెప్పండి.
ఎక్కువ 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 సపోర్ట్ చేస్తున్నారు.
ఏంటంటే ఇప్పుడు అక్కడ మీరు మా అబ్జర్వేషన్ వేరే ఉండొచ్చు, అలా చూస్తుంటారు.
ఓసీ కన్నా బీసీ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు. నేను వచ్చానండి ఈ రోజు 100 మంది అడిగాను అక్కడికి వచ్చి, వేరే కాస్ట్ వాళ్ళు అడిగారు, వాళ్ళే వేస్తారని చెప్పారు.
వెరీ గుడ్, వెరీ గుడ్. మీరు అనేది ఇంకేం మామూలుగా అందరూ కుదిరిగా హాయిగా ఉండండి, గుండె మీద చేద్దాం అంటారా?
గుండె మీద
ఎవరిని?
కష్టపడి
చేసుకున్నట్లేదు, గుండె మీద చేసుకున్నట్లేదు.
అందరూ కష్టపడతారు, అందరూ కష్టపడతారు.
అది నేను అనేది అదే.
కష్టపడకుండా ఏమంటారు? పవన్ కళ్యాణ్ ఈ ఎండలో ఏ కష్టపడకుండా ఏసీలో కూర్చుని
అబ్బా,
వేరే
వచ్చిందా?
నేను అనేది అదే.
అదే కష్టమేగా. వంగా గీత గారు ఎక్కడున్నారు?
వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు.
వంగా గీత గారు ఎక్కడున్నారు?
వంగగీత గారు నిన్న వచ్చి 5 నిమిషాలు తిరిగితే పడిపోయారు.
వడదెబ్బ కొట్టి ఇంట్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు?
అవునా?
అవును
అది
అవునా?
అవును,
గురుగారు ఒక విషయం అండి, ఇలాంటి వాళ్ళకి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదండి.
ఇవన్నీ తెలుసుకోండి.
అది
ఇది వాస్తవం.
ఇప్పుడు మీరు మాట్లాడేది చాలా తప్పు.
చాలా తప్పు.
వయసు పెరిగిందంటే మీకు బుద్ధి
నేను
జనాల
పెరగలేదు, వేస్ట్
ఈ రోజు మాట్లాడింది
నేను
అన్ని
చెత్త
వయసు పెరిగింది
కులాలోళ్ళు, పేదలు,
చెత్త.
కాదు కాదు.
ముసలోళ్ళు, సావుకు దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఈసారి పవన్ కళ్యాణ్
నేను చెప్పేది, నేను ఒకటి చెప్పనా? నేను
వయసు పెరిగిందంటే బుద్ధి పెరగలేదు.
వేద్దాం అనుకుంటున్నారు. నిజాయితీ పరుడు ఆయన.
ఇంకా అలా ఎక్కడ బతుకుతారో ఏ లోకంలో బతుకుతారో తెలుసుకోలేదు.
జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగ కాదు.
ఒక నిమిషం, నేను చెప్పేది అంటారా? ఒక నిమిషం నేను చెప్పేది, ఒక నిమిషం ఒక నిమిషం, ఒక నిమిషం ఆగరా.
నీకు వయసు వచ్చింది, ఆ మాట మాట్లాడకూడదు. నీకు తెలుసు ఎవడు దొంగ ఎవడు మంచోడు అనేది తెలుసు.
నేను ఈ రోజు నేను మాట్లాడిన మాటలు, అడిగిన మాటలు కనీసం 70-80 మందిని అడిగితే మీరు ఓసీ అని అన్నారు, ఓసీ అని అన్నారు. చాలా మంది వరకు మేము ఓసీ కాదు, పల్లికారులు, మా పవన్ కళ్యాణ్ ఇష్టం ఓటేస్తున్నారు, రెల్లి పవన్ కళ్యాణ్ ఇష్టం ఓసీ ఓటేస్తున్నారు, ఓసీ ఓటేస్తామన్నారు, బీసీ ఓటేస్తున్నారు.
అవును అవును.
మీరేం చెప్తున్నారు?
పోసుకుంటాం అంటున్నారు అవసరమైతే.
మీకు
ఇప్పుడు మీరేం మాట్లాడారు?
వాళ్ళలో పోలేదంట.
చాలా కష్టం, ఎక్కడికి వెళ్తారు?
నీ ఒక్కడి దగ్గర రాకపోతే పోనట్టేనా?
ఏం చేయట్లేదు.
నీకు నచ్చిన పోతే పోనట్ట?
ఎవరైనా పవన్ కళ్యాణ్ కష్టపడి
ఈజీ అంటారు అంతే కదా, ఈజీ అంటారు అంతే కదా.
పవన్ కళ్యాణ్ కష్టపడినట్టు జగన్మోహన్ రెడ్డి కష్టపడుతున్నాడా? ఏసీ కారులో కూర్చుని దండాలు పెడుతున్నాడు, బయటికి రావట్లా.
మీరు మీరు వైసీపీ,
చూద్దాం ఒక
ఏసీ కారులో కూర్చుని దండాలు పెడుతున్నాడు బాబు.
మీరు వైసీపీ అంతే.
పవన్ కళ్యాణ్ కష్టపడుతున్నాడు, అర్థమైందా? పవన్ కళ్యాణ్ కష్టపడుతున్నాడు.
దొరబాబు మేనమామ మీరు,
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, కోట్లు కోట్లు డబ్బు ఉందని.
మీరు దొరబాబు చుట్టారా?
నేను రెడ్డి
అదే అదే అది అది నీ కులం, నీ కులాన్ని బట్టి చెబుతున్నావు నువ్వు.
అది అసలు అది గజ్జి, అది
రెడ్డి, నువ్వు రెడ్డి కాబట్టి చెబుతున్నావు.
అంతే.
అసలు గజ్జి,
నువ్వు రెడ్డి, నువ్వు రెడ్డి కాబట్టి చెబుతున్నావు. నువ్వు ఆ
అది.
బాగా
కులాల్లోకి వెళ్ళాలంట. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళయ్యా, నువ్వు రెడ్డి వెళ్ళు.
ఒక్క నిమిషం.
నీ నిజ స్వరూపం ఇప్పుడు బయటపడింది.
రెడ్డి నువ్వు.
నీ నిజ స్వరూపం బయటపడింది.
నీ కోపీలింగ్ ఉంటే వెళ్ళి అక్కడ పెట్టుకో. నీ కోపీలింగ్ ఉంటే వెళ్ళి అక్కడ పెట్టుకో. అంతేకాని పవన్ కళ్యాణ్ అంటావు నువ్వు.
కాదు, ఏంటి ఏం మాట్లాడుతావు నువ్వు?
నువ్వేం మాట్లాడుతున్నావు?
అది కాదు ఇప్పుడు
విలేకరుల సమావేశం పెట్టి
ఏ
కుర్రోడు అయితే ఇంకోలా ఉండు.
ఏమన్నా ఎలా ఉన్నావు?
కుర్రోడు అయితే నువ్వు ఇంకోలా ఉండు.
ఏంటి ఉన్నది?
పెద్దోడు అయిపోయావు. కుర్రోడు అయితే మడతడిపోడు.
అభిప్రాయం అడిగేటప్పుడు అభిప్రాయం ఊరుకుండా అభిప్రాయం అడిగేటప్పుడు అభిప్రాయం క్లియర్ కట్గా తీసుకోవాలి.
ఇక్కడ పెద్దోడు నీ వయసుకి విలువిచ్చారు. ఇక్కడ నీ వయసుకి విలువిచ్చాం. అదే కుర్రోడు అయితే ఇక్కడ మైలుపోను కుర్రోడు అయితే మైలుపోను.
ప్రజలు
వయసుకి విలువిచ్చాం.
రాష్ట్రం కన్నా నీ కులం పిచ్చి చచ్చిపోతావు నువ్వు. నీ కులం మొత్తం 2% 3% చచ్చిపోతావు.
అలా కాదు నీకు.
మీరు పిచ్చుతారు పవన్ కళ్యాణ్ అంటారు మీరు.
Okay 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 silent silent silent.
నీ రెడ్డి కులం పిచ్చి విలేకరు పెట్టి ఊరికి 10 మంది ఉంటారు.
ఏడుకో ఎవరు చూడు
నియోజకవర్గానికి 10 మంది ఉండి మొత్తం
ఇది అందుకనే
మీ కుల ఫీలింగే, మీ కుల ఫీలింగే, మీ రెడ్డి మీరు రెడ్డి అంట.
పవన్ కళ్యాణ్ నచ్చకూడదు మీరు అనుకో.
మీలాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. మీలాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది.
కాదు కాదు, మీరు ఏం చేయాలనుకుంటారో?